లహరి బస్సును ప్రారంభించిన భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఆర్టీసీ బస్టాండ్లో నూతనంగా లహరి ఏపీ స్లీపర్ అండ్ సిట్టర్ బస్సును స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా బస్సు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ బస్సు సేవలు భద్రాచలం టు హైదరాబాద్ BHEL వరకు కొనసాగుతాయని తెలియజేశారు. ప్రయాణికులు వినియోగించుకోవాల్సిందిగా డిపో మేనేజర్ కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు రత్నం రమాకాంత్, కొండశెట్టి కృష్ణమూర్తి, ఎండి నవాబ్, నర్రా రాము, అరికెల తిరుపతిరావు, భీమవరపు వెంకటరెడ్డి, కడియం రామాచారి, పుల్లగిరి నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
దీనికేం స్పెషల్ పెట్టారు?
ఇక్కడ ఇక్కడ అవుతుంది.
చూడు ఒకసారి, చూడు.
రెండు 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 రెండు. నాకేం లేదు సార్, మీకు చాలా
అందుకన్నా మీరు భద్రాచలం బాగా
చేద్దాం సార్, మీ సహకారం ఉంటే.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు
వద్దు.
కొత్తదే.
ఏంది బస్సులు ఎవరు ఊగరా?
బస్సు ఓనర్ ఇక్కడ ఉంటాడు. పేరేమో Lahari sleeper coach, AC sleeper.